జై శ్రీమన్నారాయణ. పరమాత్మ యొక్క నూట పదకొండవ నామం. పరమాత్మ యొక్క నూట పదకొండవ నామం గురుః గురుత్తమః. గురుః ఇప్పుడు పరమాత్మను కృష్ణావతారంలో జగద్గురువు అంటారు, జగన్నాథుడు అంటారు. ఎలా అన్నారు ఆయన అంటే గురు తమః గురువు, సమస్త విద్యలకును పరమాచార్యుడు, సమస్త విద్యలకును ఆధారభూతుడు ఎవరైతే ఉన్నారో ఆయన గురువులలో ఉత్తముడు, గురోత్తమ. మళ్ళీ గురువు ఎవరు? ఎవరైతే విద్య మనకు చెప్పారో వారు మన గురువు. ఆ విద్యకు ఎవరి దగ్గరైతే వాళ్ళు విద్య నేర్చుకున్నారో వాళ్ళ గురువు గారు కూడా ఉన్నారు, ప్లస్ వాళ్ళ గురువు గారు ఉన్నారు, వాళ్ళ గురువు గారు ఉన్నారు. ఇట్టా గురువు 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 వేసుకుని సృష్టి దగ్గర నుంచి దాదాపుగా ఒక కోటి నూట డెబ్భై ఐదు కోట్ల సంవత్సరాల నుంచి సృష్టి నడుస్తున్నట్టు లెక్క ఒక లెక్క ఉంది. అప్పటి నుంచి కూడా గురువు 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 వస్తుంది. ఆ మూల గురువు ఎవరు? పరమాత్మే. కనుక గురువు గురుత్తమ అని పిలువబడ్డాం. ఈ మధ్యకాలంలో కొంతమంది అసలు సంస్కృత భాషకు లిపి లేదు, ఇది మధ్యకాలంలోనే వచ్చింది, అసలు సంస్కృత భాషకు లిపి ఉందా అని ఒక ప్రశ్న వేయడం జరిగింది. ఐదు వేల నూట డెబ్భై ఐదు సంవత్సరాలకు పూర్వమే యొక్క సంస్కృత భాష లిపి ఉంది, తాళపత్రాల మీద వ్రాయబడి ఉంది వ్యాస మహర్షి ద్వారా. అంతకు పూర్వం సుమారు పదిహేడు లక్షల సంవత్సరాల క్రితమే సంస్కృత భాష లిపి ఉంది. వాల్మీకి మహర్షి ద్వారా రామాయణం రాయబడింది. అంతకు పూర్వమే బ్రహ్మచేత వ్రాయబడిన లిపి ఉంది. నాలుగు వేదాలు నాలుగు ముఖాలతో ఆయన ఎప్పుడు కూడా ధ్యానం చేస్తుంటాడు, పారాయణం, దాంట్లో తత్వాన్ని తెలుసుకుని సృష్టిస్తుంటాడు ఆయన. ఆ లిపి ఉంది. లిపి అనేటువంటిది భగవంతుని ద్వారా వచ్చింది. ఆ లిపి కాకుండా మొత్తం వరల్డ్ మొత్తం ప్రపంచ మొత్తంలో మానవ సంచారంలో ఉన్నటువంటి ఒక భాషలు మొత్తం కూడా ఆరు వేల భాషలు ఉన్నాయి. ఆరు వేల భాషల్లో మన దేశంలోనే సుమారుగా ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క భాష ఉంది. మరి మన ఆంధ్రలో తెలంగాణ భాష ఒక యాసతో ఉంటుంది. మన ఆంధ్రకు వచ్చేసరికి కొంత ప్రాంతంలో ఒక రకంగా, కొంత ప్రాంతం ఒక రకంగా ఉంటుంది.
ఆ విధంగా కొన్ని భాషలకు లిపి లేదు, ఇంకా తయారు లేదు. కొన్ని భాషలకు లిపి ఉన్నది అనాది కాలంలోనే, రెండు వేల సంవత్సరాలకు పూర్వమే లిపి ఉన్నది. సంస్కృత భాష లిపి మాత్రం భగవంతుని దగ్గర నుంచి ఉన్నది. ఆ లిపి ఎప్పుడొచ్చింది? ఓంకారం దగ్గర నుంచి ప్రారంభించబడింది. ముందు శ్రవణం, ఒక మహర్షి చెప్పడం, శిష్యుడు పలకటం, అది లిపిగా చేయబడడం జరిగింది. అది నిన్న మొన్న వచ్చిన లిపి కాదు. సంస్కృత భాష లిపి అనేటువంటిది అనాదిలో ప్ర ప్రథమంగా అన్ని భాషలకు మూలాధారమైనటువంటిది సంస్కృత భాష. సంస్కృత భాష అనగా దేవతల ద్వారా ఇంద్రాది దేవతల సహితము బ్రహ్మాదేవతల సహితం కూడా వాళ్ళు మాట్లాడుకున్నటువంటి ఒక భాష. మన భారతదేశంలో కొన్ని ప్రాంతాలలో దాన్ని వాడుకున్న భాష. ఆ భాషలో కొంచెం ప్రాంతీయ భాషను కలుపుకొని వచ్చిందే హిందీ భాష. ఆ యొక్క భాషలో ప్రాంత భాష కలుపుకొని వచ్చిందే మిగతా అరబ్బీలు ఇవన్నీ కూడా భాషలన్నీ. అంగవంగ, కళింగ, కాశ్మీర, కాంభోజ, సౌవీర, సౌరాష్ట్ర, మహారాష్ట్ర ఇలా అనేక రాష్ట్రాల భాషలతో కంటే ముందుగానే ఈ భాష ఉండటం జరిగింది. అందువల్ల ప్రతి మంత్రము, ప్రతి కలాపము, ప్రతి విధానం మొత్తం కూడా సంస్కృత భాషలోనే ఉంటుంది. కాబట్టి అలా భాషను పుట్టించిన వాడు ఎవరంటే పరమాత్మ కనుక గురు గురోత్తమ అని పరమాత్మను పిలువబడటం జరిగింది ఈ నామంలో. కాబట్టి పరమాత్మ ద్వారా వచ్చిన భాష సంస్కృత భాష. మిగతా ప్రాంతాల భాష ఆయా ప్రాంతాలలో వాళ్ళు పలుకుబడిలో ఉండి చెప్పుకున్నటువంటి ఒక భాష మాతృభాష వాళ్లకు. అందరికీ మాతృభాష. అన్ని భాషలలో దీని పరంగా వచ్చిన భాష సంస్కృత భాష. ఆ భాషను అభ్యాసం చేసుకుంటే ప్ర ప్రథమంగా గురుబ్రహ్మ గురు విష్ణు దగ్గర నుంచే ఒక సంస్కారవంతంగా ఆ విద్య ఆ విద్యార్థికి అబ్బుతుంది. మిగతా భాషలు ఇప్పుడు వచ్చిన నవీనంగా వచ్చిన ఆంగ్ల భాషలో ఆ భాష వ్యాపారపరంగా, రాజకీయ తంత్రపరంగా ఇటువంటి పరంగా ఉపయోగపడుతుంది తప్ప ఆధ్యాత్మికమైన విధానంలో సంస్కారవంతంగా భాషను ఉపయోగించుకోవడం తగదు. ఉదాహరణగా ఆంటీ అనే పదాన్ని మనం చూసుకోవచ్చు, అంకుల్ అనే పదాన్ని చూసుకోవచ్చు, ఏ ఏ దానికి వర్తిస్తుందో అని. ఇలా మాతృభాష అన్ని భాషలకు సంస్కృత భాషే. ప్రపంచం మొత్తం కూడా ఈ భాషలోని భాగమే మృగాలు, పశులు, పక్షాదులు కూడా ఆవుతో సహం అంబాని అరుస్తాయి.
కాకులు సైతం కావు కావు అంటాయి. ఈ సంస్కృత భాషలో అర్థవంతంగానే పిలుస్తాయి. కనుక పరమాత్మ గురువునాం గురువు గురోత్తమ. ఇలాంటి అనేక భాషలు ఉన్నటువంటి ఒక ప్రాంతీయ గురువుల మొత్తానికి కూడా మూలా భాష అయినటువంటి సంస్కృత భాషను సృష్టించిన పరమాత్మ ఆయన ఏకైక గురువు అని రెండు వందల పదకొండవ నామంలో పరమాత్మను చెప్పబడింది. జై శ్రీమన్నారాయణ.